ముందుగా ఈరోజు జన్మదినం జరుపుకుంటున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మన aadhan ఛానల్ తరపున శుభాకాంక్షలు. అట్లాగే దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఆయనకు కూడా నివాళులు అర్పిస్తున్నాం. సో ఇక విషయం ఏంటి అంటే, జనసేనాని జన్మదినం, పేర్ని నానికి గిఫ్ట్. ఏదైతే నిన్న పేర్ని నాని మాజీ మంత్రి కదా, ఆయన మచిలీపట్నం మాజీ శాసనసభ్యులు కూడాను. సో ఆయన నిన్న గుడివాడ వెళ్ళారనమాట, ఏదో వాళ్ళ పార్టీకి సంబంధించిన ఎవరో కార్యకర్తను పరామర్శించడానికి. ఊహించని విధంగా ఒక చేదు అనుభవం ఏంటి అంటే, పేర్ని నాని ఆఫ్ కోర్స్ ఆయనకి ఒక మంచి పేరే ఉండేది ఒకప్పుడు, మరి ఏమైందో ఏంటో తెలియదు కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఎఫెక్ట్ అనుకుంటా, అంటే మితిమీరిన అభిమానం అంటారు చూసారా, అది పేర్ని నాని గారికి వైఎస్ ఫ్యామిలీ పట్ల ఎక్కువైందో ఏమో తెలియదు కానీ చివరికి ఆయన పార్టీ కార్యకర్తలను కూడా ఆయన అభిమానులను కూడా దూరం చేసుకునేలాగా అభిమానం పెరిగిపోయింది అనుకోవచ్చు. ఎందుకంటే ఈ వీడియో జాగ్రత్తగా వినండి. పేర్ని నాని గారు మామూలుగా మచిలీపట్నంలో వాళ్ళ ఫ్యామిలీ అంటే వాళ్ళ నాన్నగారు పేర్ని కృష్ణమూర్తి గారి దగ్గర నుంచి కూడా చాలా మంచి పేరు సంపాదించుకున్నారు. పేర్ని కృష్ణమూర్తి గారు కావచ్చు, ఆ తర్వాత పేరు నాని ఈయన కావచ్చు, ఆ తర్వాత పేర్ని కిట్టు, మరలా వాళ్ళ నాన్నగారి పేరు వాళ్ళ కొడుకు కూడా పెట్టుకున్నాడు. అయితే రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు పేర్ని నాని వ్యవహారం వేరు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పేర్ని నాని గారు వేరు. సో ఏదైతే ఆయనకి మొట్టమొదటి క్యాబినెట్లోనే సినిమాటోగ్రఫీ మినిస్టర్ పదవి కూడా ఇచ్చారు, బాగానే ఉంది. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఏంటి, పవన్ కళ్యాణ్ గారి రేంజ్ ఏంటో ప్రతి ఒక్కరికి చెప్పనక్కర్లేదు. కానీ పేర్ని నాని చేతే టార్గెట్ చేయించి ప్రధానంగా ఏంటి అంటే ఇక్కడ మరలా మనం ప్రస్తావించుకోవాల్సిన అంశం కులాలు. ఇది వైఎస్ఆర్ పార్టీ బాగా ఆద్యం పోసింది, దాంట్లో డౌటే లేదు. సో పేర్ని నాని గారు పవన్ కళ్యాణ్ గారు ఒకే సామాజిక వర్గం కాబట్టి, పైగా ఈయన మినిస్టర్, ఆయన చేత టార్గెట్ చేయించేశారు. పైగా సినిమాటోగ్రఫీ మినిస్టర్ ఆషామాషి గారు మరలా ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిందే. సో పవన్ కళ్యాణ్ గారు అటు సినిమాలు చేస్తూ ఉన్నారు ప్రతిపక్షంలో ఉన్న సమయంలో. ఆ సమయంలో మరి ప్రజలందరూ పేదవాళ్ళు అయిపోయారు పవన్ కళ్యాణ్ గారి సినిమా వచ్చే టైంకి. కరెక్ట్గా భీమ్లా నాయక్ వచ్చేసరికల్లా ప్రజల దగ్గర డబ్బులు లేవు, ప్రతి ఒక్కరు సినిమాలు చూడాలి, 5 రూపాయలు పెట్టి టికెట్ పెట్టి చూడాలన్నమాట. ఇదే మరలా ఏ ప్రభాస్ గారి సినిమానో ఇంకొకరి సినిమానో వచ్చిందనుకోండి, ప్రజలందరూ ఓవర్ నైట్లో ధనవంతులు అయిపోతారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహాలు అనమాట. చివరికి ఇట్లాంటి వ్యూహాలు రచించబట్టే 151 నుంచి 11కి వెళ్ళిపోయింది. ఇదంతా ఒక ఎత్తు అయితే పేరు నాని గారు అంటే ప్రెస్ మీట్ పెట్టేవాళ్ళు ఇప్పటికీ పెడుతున్నారు అనుకోండి, ప్రెస్ మీట్ పెడతాం, పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయటం, చివరికి ఒక మంత్రి అనే తన విజ్ఞతను కూడా మర్చిపోయారేమో కానీ మరి అసభ్య పదజాలంతో నా డాష్గా అది ఇది అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు అని అంటే ఎందుకు మాట్లాడారు? ఆయన్ని ఉడికించి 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 ఎంతకాలం విసిగించి విసిగించి విసిగిస్తే తట్టుకొని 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 బర్స్ట్ అయ్యాడు. ఆ బర్స్ట్ అయిన దానికి ఇంకా పేరు నాని గారు ఆల్రెడీ ముందే టార్గెట్ చేసి ఉంచారుగా. సో అందుగురించే కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి దరిద్రపు రాజకీయం అంతా కూడా ఇంకే జిల్లాలో ఉండదేమో నాకు తెలిసి అయితే. ఎట్లాగంటే ఇదిగో ఈ సామాజిక వర్గాలను అడ్డం పెట్టుకొని చేసిన రాజకీయం.
సో ప్రధానంగా మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఏదైతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహాలు ఉన్నాయో ఆయన హయాంలో అవన్నీ కూడా బెడిచికొట్టి ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకరి తర్వాత ఒకరు ఇప్పుడు టార్గెట్ అవుతున్నారా? ముందుగా జోగి రమేష్ కృష్ణా జిల్లాలో పోటీలు పెట్టాలన్నమాట. బూతుల పోటీలు పెడితే ఎవరికి వాళ్ళే, ఎవరు తగ్గేదిలే. ఈ వైఎస్ఆర్ పార్టీలో ప్రధానంగా ఓ పక్కన జోగి రమేష్, ఓ పక్కన పేర్ని నాని, మరో పక్కన కొడాలి నాని, మరో పక్కన వల్లభనేని వంశీ, ఇంకో పక్కన వెల్లంపల్లి శ్రీనివాసు. అబ్బో అసలు మామూలు వాళ్ళు లేరన్నమాట కృష్ణా జిల్లాలోనే. ఆ విధంగా ఉంటుంది. ఎటొచ్చి ఆ జిల్లాలో ఉన్నారా లేరా అన్నట్టుగా ఉండేది ఎవరు అంటే జగ్గపేట మాజీ ఎమ్మెల్యే అయినటువంటి సామినేని ఉదయభాను, ఇక నందిగామ నియోజకవర్గం ఒకటి, అట్లాగే ఉండి లేనట్టుగా ఇంకా మహా ఉంటే మల్లాది విష్ణు గారు అంటే ఆల్రెడీ పార్టీ వీడారు అనుకోండి, అది వేరే విషయం. సో దేవినేని అవినాష్ గారేమో మాటలు ఉండవు, ఇంకా వేరే ఏదైనా ఉంటే ఆయన డైరెక్ట్గా ఎప్పుడన్నా మాట్లాడతారు. సో ఇక పామర్రు ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్ ఆయన పెద్దగా మాట్లాడేవాడు కాదు, మాజీ ఎమ్మెల్యే. సో ఈ విధంగా అక్కడక్కడ ఏరుకోవాలన్నమాట మాట్లాడని వారు ఎవరు అని. సో మిగతా వాళ్ళందరూ కూడా అసలు ప్రజలకు సంబంధించిన అంశాల కంటే కూడా ప్రతిపక్షాలకు సంబంధించి ఆ నాయకులకు సంబంధించి టార్గెట్ చేయడం, వ్యక్తిత్వ హననం చేయటం. సో దానికి ప్రతిఫలం ఏమైంది? ఓటమొక్కటే కాదు, ఇవాళ చేదు అనుభవాలు కూడా. సో ఏదైతే గుడివాడ పేరు నాని గారు వెళ్ళారో జన సైనికులందరూ కూడా ఆయన ఏ అపార్ట్మెంట్కి వెళ్ళారో ఆ అపార్ట్మెంట్ బయట బైఠాయించారు. బైఠాయించి స్లోగన్స్, డిమాండ్స్, వార్నింగ్స్. ప్రధానంగా వీర మహిళలు కూడా ఏదైతే అప్పట్లో పేరు నాని చెప్పులు తీసి చూపించాడో ఆ చెప్పులకి వీళ్ళు చెప్పులు తీశారు. ఆయన నా డాష్గా అన్నాడు, ఆయన ఒకడు అన్నందుకు ఇప్పుడు 100 మంది అంటున్నారు అక్కడ. పవన్ కళ్యాణ్ గారు అంటే ఆషామాషి కాదు కదా, ఆయనకి అభిమానులు కార్యకర్తలు కాదండి, ఆయనకి భక్తులు ఉండారు. సరే, ఆయనకి ఏదో గొప్పతనం గురించి చెప్పడం అని కాదు, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఏ రోజైనా ఎవరి దగ్గర నుంచి అయినా ఒక రూపాయి ఆశించడం కానీ ఇంకేదైనా కానీ చేయటం చేశారా? ఆయన సినిమాలు ఆయన చేసుకుంటా, ఆయన కష్టం ఆయన పడతా, ఆయన సంపాదించిన రూపాయల నుంచి 10 పైసలు 5 పైసలు 10 మంది రైతులకి వాళ్ళకి వీళ్ళకి ఆపదలో ఉన్న వాళ్ళని ఎలా ఆదుకున్నారు కదా. పార్టీలకు అతీతంగా మాట్లాడుకోవాల్సి వస్తే ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా తన సొంత డబ్బులని ప్రతిపక్షంలో అంటే విపక్షంలో ఉండంగా ఎవరైనా రూపాయి ఖర్చు పెట్టినట్టు చరిత్రలో ఉందా? పోనీ లేదుగా. ఈ విధంగా ఈ స్థాయిలో ప్రతి ఒక్క అంశం పైన పోరాడటం, ఆయన చేతనైనంత సాయం ఆయన చేయటం, ఇవన్నీ చేశారు కదా. సో ఆ వ్యక్తి ఇవాళ డిప్యూటీ సీఎం అయ్యారు. సో అదేమిటంటే సామాజిక వర్గాలు. ఏంటి సామాజిక వర్గాలు? ఒక్క సామాజిక వర్గం ఓట్లు వేస్తే ఆయన ఇప్పుడు డిప్యూటీ సీఎం అయ్యారా? అది గుర్తుంచుకోవాలి. సో ఇక్కడ వారు వీరు అని కాదు, ఎవరైనా సరే ప్రజా ఆమోదయోగం పొందాలి అంటే వాళ్ళ పరిపాలన తీరు, మాట్లాడే భాష చాలా ప్రధానంగా పోషిస్తూ ఉంటుంది.
ముఖ్యంగా కొంతమంది నాయకులు ఉంటారు, పైకి మంచిగా కనపడుతూ లోపల వ్యవహారాలు చేసుకునే వాళ్ళు ఉంటారు. వీళ్ళు పైకి మంచిగా కనపడరు, లోపల మంచి పనులు కనపడవని చెప్పేసి నిన్న కూర్చున్న వాళ్ళే మాట్లాడుతూ ఉన్నారు. సో అఫ్కోర్స్ ఇంకా వాళ్ళ అబ్బాయిని కూడా పేరు కిట్టుని కూడా తీసుకొచ్చి విపరీతమైన విమర్శలు చేస్తున్నారు. కానీ మన దగ్గర సరైన ఆధారాలు లేవు. ఆధారాలు లేకుండా మనం మాట్లాడకూడదు కాబట్టి ఆ అంశం జోలికి మనం వెళ్ళట్లా. సో ప్రధానంగా పేర్ని నాని తను మంత్రిగా ఉన్న సమయంలో ఏ విధంగా పేలాడు, ఏం చేశాడు అని అంటే చివరికి నాకు అనిపిస్తూ ఉండేది, అదేంటి వీళ్ళు ఎలా మాట్లాడుతున్నారు, కనీసం రాజకీయ భవిష్యత్తు ఏంటి అన్న ఆలోచన కూడా లేదా ఏంటి? ఎందుకంటే మీకు 2019 ఎన్నికలు గుర్తుండే ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారి గాలి ఎంత బలంగా ఉంది ఆ సమయంలో. అక్కడే పేర్ని నానికి మచిలీపట్నంలో చాలా కష్టమైంది గెలవటం. అడిచేసి ఇటు చేసి ఇటు చేసి ఇటు చేసి ఒక 6,000 ఓట్లతో గట్టెక్కారు. సో ఆ విధంగా ఉంది పరిస్థితి. అట్లాంటిది వాళ్ళ పరిపాలనా తీరు చూసి వాళ్ళని మాట్లాడిన భాష విన్న తర్వాత నాకు తెలిసి అయితే సరే హార్డ్ కోర్ పేర్ని నాని గారి కార్యకర్తలు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, లేదా ఇంకా వైఎస్ అభిమానులు కూడా కష్టమే వేసింది మన ఓట్లు నాకు తెలిసి. వాళ్ళు వేయటమే కష్టం. పైగా ఇక్కడ పేరు నేనే కాకుండా పేరుని కిట్టిని కూడా తీసుకొచ్చాడు. సో తండ్రి చేసిన తప్పులకి కొడుకు బలి అనే శ్లోకం తీసుకోవచ్చు. అక్కడేమో తండ్రి చేసిన పుణ్యానికి కొడుకుకి పదవి వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారికి. ఇక్కడ తండ్రి చేసిన తప్పులకి కొడుకు బలైపోయాడు, ఓటమి వచ్చింది. అది డిఫరెన్స్. అయితే ఇక్కడ ఆ కొడుకు దాన్ని బ్యాలెన్స్ చేసి ఆ పేరు నాని రాజకీయ జీవితం, రాజకీయ భవిష్యత్తు, ఆయన కొడుకు భవిష్యత్తును కూడా ఈ దెబ్బతో క్లోజ్ చేసేసారు అని చెప్పి చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఈ విధంగా ఆయన వాహనాన్ని ధ్వంసం చేయటం, ఆయనకి అనేక రకాలైన స్లోగన్స్ ఇచ్చారు. ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటి అంటే వాహనాన్ని ధ్వంసం చేయటం అనేది మాత్రం ఏ ఒక్కరూ ఉపేక్షించేది కాదు, అది ఖండించాలి. ఏదైనా ఉంటే మీరు డిమాండ్స్ చేయండి, కానీ వాహనాలు ధ్వంసం చేయకూడదు కదా. పవన్ కళ్యాణ్ గారి విధానాలు అవి కాదు, ఏదైనా శాంతియుతంగా చేయాలి అని అంటారు. మరి ఎవరో కొంతమంది ఆవేశపరులు చేశారో ఎట్లా చేశారో కానీ ఆ కారు అద్దం అయితే ధ్వంసమైంది. అయితే ఇక్కడ పేర్ని నాని గారు క్షమాపణ చెప్పాలి. ఈ క్షమాపణతో పాటు ఇంకా మంచి మనసు ఉంటే పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్పండి అని చెప్పేసి అయితే డిమాండ్ చేశారు. అఫ్కోర్స్ ఆయన శుభాకాంక్షలు చెప్పినా చెప్పకపోయినా వాళ్ళకి పెద్ద ఇంపార్టెంట్ కాదు, కానీ ప్రధానంగా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తుంది ఏంటి అంటే సారీ. మరి ఆ సారీ ఆయన చెప్పాలనుకున్నాడో లేదో తెలియదు. ఎందుకంటే పేర్ని నాని గారు మాట్లాడింది ఒక పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించే కాదు, కుటుంబ సభ్యులతో సహా మాట్లాడారు. ఇదే పేర్ని నాని గారు చిరంజీవి గారు అంటే అభిమానం, చిరంజీవి నాకు మంచి మిత్రుడు అని చెప్పేసి అంటారు. సో ఇది ఎట్లా ఉంటుందంటే బ్యాలెన్సింగ్ చేసుకోవడానికి అనమాట. ఓ ప్రక్కనేమో చిరంజీవి గారు మంచోళ్ళు అంటారు, ఇదే చిరంజీవి గారు మరి 2009లోనేమో చిరంజీవి మంచోడు కాదు అప్పుడు, ఎందుకంటే అప్పుడు ఈయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు, ఆయన ప్రజారాజ్యం పార్టీలో ఉన్నారు కదా, అప్పుడేమో మంచోడు కాదు. ఇప్పుడు వచ్చేసరికి చిరంజీవి మంచోడు, పవన్ కళ్యాణ్ మంచోడు కాదు. ఇలా ఉంటాయి అనమాట ఈక్వేషన్. ఏంటి అంటే ప్రజలు అంత పిచ్చోళ్ళేం కాదు, వీళ్ళు ఎన్ని వ్యూహాలు రచించి ఎప్పటికప్పుడు ఆ స్టాండ్లు మార్చేసుకున్నా కానీ. సో దానికి తగినట్టుగా ఇప్పుడు ఆ గుడ్లవల్లేరు ఘటన కూడా పేరుని కిట్టుకి కొంతమంది ఆ ఏళ్ళన్నీ అటు చూపిస్తున్నాయి. చూడాలి మరి, అది కనుక ఒకవేళ ఉన్నాడు అని కనుక ప్రూవ్ అయితే ఇక మొత్తం శూన్యమేమో నాకు తెలిసి అయితే రాజకీయ భవిష్యత్తు అట్లా ఉంటుంది పరిస్థితి. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఏదో అంటారు చూసారా, పాపం పండిందని. ఇప్పుడు అట్లాగే కృష్ణా జిల్లాలో ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయటపడుతున్నారేమో. అయితే ఇంకొంతమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, ప్రధానంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అఫ్కోర్స్ జనసేన వాళ్ళ టార్గెట్లేమో వీళ్ళే, ఎవరు జోగి రమేష్ అను పేర్ని నాని. ఇంకా తెలుగుదేశం పార్టీ వాళ్ళ టార్గెట్లు అంటే ఎవరు కోరుకుంటారన్నమాట బలంగా ఇట్లాంటి వాళ్ళు దొరకాలి అని, అందులో వల్లభనేని వంశీ, కొడాలి నాని. మరి వీరిద్దరికి సంబంధించిన అంశాలు ఏవైనా సరే అవినీతి కానీ ఏమైనా బయటకు వస్తాయా, లేదు ఆ దోషంలో వాటిపైన ఏమైనా కేసులు నమోదవుతాయా, మరి అసలు వీళ్ళు ఎక్కడ ఉన్నారో ఏంటి అనేది కూడా ఎవరికి అంత చిక్కలు ఎంతవరకు. మామూలుగా ఏంటి అంటే ఎప్పుడు మాట్లాడినా ఊ అంటే వంశీయో లేదా కొడాలి నానియో ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడేవాళ్ళు ఆడేం చేస్తాడు ఈడేం చేస్తాడు ఈ భాషే. మరి ఈ భాషని ఎవరి కాళ్ళు అలా అలవర్చుకోవడం వల్లే వీళ్ళందరూ కూడా మంత్రి పదవులు అనిపించిన వాళ్ళే. కొడాలి నాని, జోగి రమేష్, పేర్ని నాని, వెల్లంపల్లి సంగతి అయితే మామూలుగా ఉండదు. ఆయన వ్యవహారం ఆయన ఒక లెక్క. ఆయన అసలు పార్టీ ఆరంగేయటం అంటే రాజకీయ ఆరంగేయటం ఆయన చేసింది పీఆర్పీలో. వెల్లంపల్లి శ్రీనివాస్ విజయవాడ వెస్ట్ నుంచి గెలిచేటప్పుడు 2009లో. ఇక ఆ తర్వాత ఆయన ఎన్ని పార్టీలు తిరిగాడు ఆయనకి తెలియదు నాకు తెలిసి. ఆ తర్వాత పార్టీ కాంగ్రెస్ విలీనమైంది, ఆ తర్వాత ఆయన బీజేపీలోకి వెళ్ళాడు, ఆ బీజేపీలో నుంచి మళ్ళీ వైసీపీకి వచ్చాడు. సో ఇక్కడ వీళ్ళందరూ కనపడేసరికి కొంచెం వెల్లంపల్లి శ్రీనివాస్ అనే చిన్నగా కనపడుతున్నాడేమో. అయితే వాళ్ళ తర్వాత లిస్టులో ఆయన కూడా ఉండొచ్చాము బహుశా, ఎందుకంటే అంతర్గతంగా చాలా జరిగినాయి అంటే అధికారంలో ఉన్న సమయంలో వాళ్ళు. సో ఆ విధంగా ఉంది ఆరోపణలు. మరి చూద్దాం ఇవి అంశాలపైన ఎవరెవరు బయటకు వస్తారని. ప్రధానంగా అయితే ఇప్పుడు మచిలీపట్నం మాజీ ఎమ్మెల్యే అయినటువంటి పేర్ని నానికైతే నిన్న చేదు అనుభవం ఎదురైంది. ఆయన వాహనాల ధ్వంసం కావచ్చు, ఆయన ఇక ఎక్కడికి వెళ్ళినా కానీ, అంటే ఇప్పుడు అది గుడివాడలో జరిగింది. పైగా వాళ్ళు చెబుతున్న విషయం ఏంటి అంటే, మేము మీ ఇంటికి వచ్చి చేయట్లా, నువ్వు మా ఊరు వచ్చావు కాబట్టి అని మీరు సారీ చెప్పాలి, చెప్పి కదలాల్సిందే అని చెప్పేసి నిన్న వాళ్ళు విపరీతంగా చేశారు. ఇది ఇక్కడ ఇది మొదలై ఇంక ముందు ముందు మీరు ఎక్కడికి వెళ్ళి ఇదే పరిస్థితి అన్నారు. అంటే నాకు తెలిసి వాళ్ళు ఎక్కడికి వెళ్ళరేమో బహుశా ఇప్పుడు జరిగిన ఘటనకైతే, ఇప్పుడు ఎదురైన అనుభవానికైతే ఇంక ఎక్కడికి ఏ ఊరు వెళ్లకుండా కామ్గా ఈ 5 ఏళ్ళు సైలెంట్గా ఉంటారు అని చెప్పేసి అయితే నిన్న జరిగిన పరిణామాన్ని బట్టి అయితే మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జనసేనాని బర్త్డేకి పేర్ని నానికి గిఫ్ట్ ఇచ్చిన జన సైనికులు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.